ఇప్పుడే మనం తెలంగాణలో చూసుకుంటే హైదరాబాద్లో, ముఖ్యంగా హైదరాబాద్లో చూసుకున్నట్లయితే కారు బీభత్సం సృష్టించింది. BMW కారులో మంటలు చెలరేగిన ఘటన జూబ్లీ హిల్స్లో చోటు చేసుకుంది. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 45 కూడలి మీదుగా ఫిలిం నగర్ వైపు వెళ్తున్న BMW కారులో ఒక్కసారిగా మంటలు అయితే వచ్చాయి. దీంతో కారులో ఉన్న వ్యక్తులు కారును వదిలేసి అక్కడి నుంచి దూరంగా పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నారు. విషయం తెలుసుకున్న జూబ్లీ హిల్స్ ట్రాఫిక్ పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు, సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పారు. అప్పటికే BMW car పూర్తిగా మంటల్లో కాలిపోయింది. మెయిన్ రోడ్డుపై కారు దగ్ధం కావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మంటలను ఆర్పేందుకు వచ్చే ఫైర్ సిబ్బంది ట్రాఫిక్ జామ్లో చిక్కుకోవడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడిందనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం జరిగింది. అయితే ప్రాణాలు అయితే దక్కించుకోగలిగారు అన్నమాట. సో ఇంత దారుణ సంఘటన అయితే నడి రోడ్డు మీద జరగడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.